నమస్తే. జగన్ ఇండియా కూటమిలో చేరతారా చేరరా అన్న చర్చకు ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు. ఈరోజు జగన్ ప్రెస్ మీట్లో తాడేపల్లి తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అందులో ఇండియా కూటమిలో మీరు భాగస్వామి అవుతారా అన్న అక్కడ రిపోర్టర్ ప్రశ్నకు జగన్ స్ట్రైట్గా బదులిచ్చారు. ముఖ్యంగా అంటే అన్ని పార్టీలకు ఎన్డీఏతో పాటు అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు తను తాము ఆహ్వానాలు ఇచ్చాము. అయితే కేవలం ఇండియా కూటమిలోని పలు రాజకీయ పార్టీల నేతలు తో పాటు అధ్యక్షులు కూడా హాజరై తమ ధర్నాకు మద్దతు తెలిపారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా తమ ఆహ్వానం ఇచ్చినప్పటికి కూడా ఎందుకు కాంగ్రెస్ పార్టీ తమ ధర్నాకు మద్దతు ఇవ్వలేదో అని మద్దతు ఇవ్వలేదో వారినే అడగాలని కూడా నర్మ నర్మగర్భంగా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. సో ఈ కామెంట్స్తో సరికొత్త చర్చ మొదలైంది. మరోవైపు ఆయన ఆన్ రికార్డే మాట్లాడుతూ కూడా అంటే చంద్రబాబు రేవంత్ రెడ్డి ద్వారా కాంగ్రెస్తో ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆ చంద్రబాబు అంటే రేవంత్ రెడ్డి ద్వారా ఒత్తిడి వల్లే ఒత్తిడి వల్లే కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్ ధర్నాకు వెళ్ళలేదన్న అంటే రీతిలో ఆన్సర్ వచ్చేలా విధంగా ఆయన కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడారు. సో ఈ విషయంలో చంద్రబాబును మాత్రం కార్నర్ చేశారు ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు రేవంత్ రెడ్డి గతంలో ఒకే పార్టీలో పనిచేశారు, ఇద్దరు గురు శిష్యులు అని కూడా ఆ రాజకీయాల్లో అంటుంటారు. ఇద్దరు కూడా వేర్వేరు రాష్ట్రాలకు, అటు ఏపీ తెలంగాణలకు ఇద్దరు గురు శిష్యులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇద్దరు కూడా ఓటుకు నోటు కేసులో ఇద్దరు కూడా వాళ్ళు నిందితులుగా ఉన్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై ఇండియా కూటమికి సంబంధించినటువంటి కీలక భాగస్వామ్యం అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు కనుక మల్లికార్జున్ ఖర్గే కావచ్చు, అదేవిధంగా రాహుల్ గాంధీ కావచ్చు, వీళ్ళిద్దరిట్లా ఏ ఒక్కరు జగన్ ధర్నాకు మద్దతు తెలిపినా కూడా ఆ ఇంపాక్ట్ ఏపీలో ఉంటుంది ఖచ్చితంగా, అది తనకు ఇబ్బందికరంగా మారుతుందని చెప్పి చంద్రబాబు రేవంత్ రెడ్డిని పై ఒత్తిడి తెచ్చి రేవంత్ రెడ్డితో మాట్లాడి కాంగ్రెస్ నేతలను వెళ్లకుండా అడ్డుకున్నారు అనేది, ఆ కాంగ్రెస్ నేతలు జగన్ దీక్షకు వెళ్లకుండా అడ్డుకున్న అడ్డుకున్నారు అనేది కూడా జగన్ ఈరోజు చేసినటువంటి కామెంట్స్ని బట్టి లోతుగా అర్థం చేసుకుంటే తెలిసేటువంటి విషయం. మొత్తం మీద ఇండియా కూట ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు జగన్ ధర్నాకు అంటే కాంగ్రెస్ నేతలు వెళ్ళక వెళ్లకుండా ఉండడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ ఇండియా కూటమి నేతలు వెళ్ళడం వెళ్ళడంపై కూడా ఆ చంద్రబాబు ఒత్తిడి చేసినప్పుడు కూడా ఎవరు కూడా ఆగనటువంటి పరిస్థితి. అదే ముఖ్యంగా దాదాపు అంటే కాంగ్రెస్ తర్వాత ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో సమాజ్వాదీ కావచ్చు, శివసేన కావచ్చు, తమిళనాడులో ఎన్సీపీ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్, ఆప్, అదేవిధంగా డిఎంకే, అన్నా డిఎంకే, ఇట్లా అనేక పార్టీలు కూడా జగన్ ధర్నాకు మద్దతు ఇచ్చాయి. సో వీళ్ళందరిపైన కూడా ఈరోజు మీడియా సమావేశంలో చాలా క్లారిటీ ఇచ్చారు. తనకు తన అంటే తన ధర్నాకు మద్దతుగా సానుకూలంగా అంటే మద్దతుగా సానుకూలంగా వచ్చినటువంటి వారి అంటే సమస్యలపై కూడా పోరాడుతున్నటువంటి టైంలో ఖచ్చితంగా తాను కూడా వాళ్లకు మద్దతు ఇస్తానని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి తాను మద్దతు ఇస్తాడా లేదా అన్నది కూడా చెప్పలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ ధర్నాకు హాజరై మద్దతు తెలపలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే మిగిలిన వచ్చినటువంటి రాజకీయ పక్షాల ఆ ధర్నాలకు కావచ్చు, వాళ్ళ సమస్యల విషయంలో వాళ్ళు చేసే దీక్షలు కావచ్చు, ఆ వైసీపీ మద్దతు ఉంటుందని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడే ఇప్పుడు సరికొత్త చర్చ నడుస్తుంది. ఈ నెల ముప్పైన కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఇండియా కూటమి నేతలు ఢిల్లీలో దీక్ష చేయబోతున్నారు. అంటే ఆ రోజు ధర్నా చేయబోతున్నారు, ఆ ప్రొటెస్ట్ అంటే ప్రొటెస్ట్ కూడా చేయబోతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇండియా కూటమిలో పెద్దన్న పాత్ర పోషించేటువంటి కాంగ్రెస్ పార్టీ నిర్వ అంటే కాంగ్రెస్ పార్టీ లీడ్ తీసుకుంటుంది కాబట్టి ఆ ధర్నాను ఆ ధర్నాకు వైసీపీ మద్దతు ఉంటుందా లేదా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో మొదలైంది. ఎందుకంటే ఆప్ సంబంధించినటువంటి నేతలు నిన్నటి జగన్ ఆ ధర్నాకు సంబంధించి ఆయనకు డైరెక్ట్గా హాజరై ఆప్ ఆప్ ఎంపీలు మద్దతు తెలిపి వాళ్ళు స్వయంగా మాట్లాడారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్ చేసినటువంటి కామెంట్స్ కనుక చూసుకుంటే తనకు మద్దతు ఇచ్చిన వారి పట్ల సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన చేసిన కామెంట్ల నేపథ్యంలో ఈ నెల ముప్పైన జరగనున్నటువంటి అంటే ఆమ అంటే కేజ్రీవాల్కు అరెస్టుకు నిరసనగా జరిగేటువంటి ధర్నాలో జగన్ పార్టీ నేతలు పాల్గొంటారా లేదా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. మనకు ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం అయితే వైసీపీ నేతలు ఖచ్చితంగా ఈ ధర్నాలో ఆ ప్రొటెస్ట్లో పాల్గొంటారు. బట్ ఇది కా కూటమి నేతలు చేస్తున్న ధర్నా కాబట్టి పాల్గొనేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ కనుక ఒకటే సింగిల్ పార్టీగా చేస్తే పాల్గొనేటువంటి అవకాశాలు లేవని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి మరో సమాచారం కనుక చూసుకుంటే ఖచ్చితంగా ప్రస్తుతం జగన్ ఉన్నటువంటి ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఏపీలో రాజకీయాల అంటే రాజకీయ పరిస్థితుల గురించి కావచ్చు, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు కీలక భాగస్వామి కావచ్చు, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఇతర కేంద్ర మంత్రులు కావచ్చు, ఆ కీలక భాగస్వామిగా చంద్రబాబు ఉన్నారు కాబట్టి జగన్కు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో కూడా కొంత అంటే వెనకంజు వే వేసేటువంటి అవకాశం ఉంది. రాజ్యసభలో జగన్ పార్టీకి సంఖ్యాబలం పదకొండు మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా ఆ బలం ఎన్డీఏ కూటమికి అవసరమైనప్పటికీ కూడా కొంత కాస్త కాస్త కుస్తా వెనకంజు వేసేటువంటి పరిస్థితి. అయితే తాను ఖచ్చితంగా ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, జరుగుతున్నటువంటి మారణకాండ కావచ్చు, తన పార్టీ కార్యకర్తలపై హత్యలు హత్య హత్యాయత్నాలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా జగన్కు ఒక జాతీయ పార్టీ మద్దతు మాత్రం అత్యంత కీలకమనే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సో అందులో భాగంగా జగన్ ఖచ్చితంగా ఇండియా కూటమిలోకి వెళ్ళేటువంటి అవకాశాలే ఉన్నాయని కూడా ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మనకు ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ఇండియా కూటమిలోకి ఇప్పటికే అంటే తమిళనాడుకు చెందినటువంటి ఒక పార్టీ అధినేత ఎంపీ డైరెక్ట్గా ఆయనను వేదిక మీదనే ఆహ్వానించారు. దీనిపై కూడా కొంత సమాలోచనలు జగన్తో ఇండియా కూటమి నేతలు జరిపినట్లు తెలుస్తుంది. అయితే ఇండియా కూటమిలోకి జగన్ అంటే తను రావడానికి అంటే కొన్ని కండిషన్లు కూడా పెట్టినట్లు కూడా ఢిల్లీ వర్గాల నుంచి తెలుస్తుంది. ముఖ్యంగా తన సోదరి షర్మిల ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నారు. ఒక రకంగా జగన్ ఓడిపోవడంలో షర్మిల పాత్ర కూడా ఉందనే చెప్పుకోవాలి. ఒక మేజర్ రోల్ కనుక చూసుకుంటే షర్మిల జగన్ ఓడిపోవడంలో మేజర్ రోల్ అని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇండియా కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏపీకి చీఫ్గా ఉన్నటువంటి వైఎస్ షర్మిల ఉంటే ఖచ్చితంగా తాను అంటే ఇండియా కూటమిలోకి వెళ్ళేటువంటి ప్రసక్తే లేదని కూడా, అంటే వచ్చేటువంటి ప్రసక్తే లేదని కూడా జగన్ ఆ పార్టీ అంటే ఎవరైతే ఆయనతో సమాలోచనలు సంప్రదింపులు జరిపారో వాళ్లకు కుండబద్దలు కొట్టినట్టు కూడా జగన్ స్పష్టం చేసినట్టు కూడా ఆయన అంటే ఢిల్లీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా కనుక చూసుకుంటే ఎందుకంటే ఆ జగన్ను ఓడిపోయిన తర్వాత కూడా షర్మిల పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి కేవలం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం, అధికార పార్టీని ఏ విధంగా ఏ ఏమాత్రం పల్లెత్తు మాట అనకుండా పూర్తిగా జగన్ని టార్గెట్ చేయడం, ఎన్నికలకు ముందు కూడా వివేకానంద మర్డర్ను హైలైట్ చేస్తూ కేవలం జగన్ టార్గెట్గానే బహిరంగ సభలో ప్రసంగాలు, అదేవిధంగా విమర్శలు, ప్రెస్ మీట్లో మాట్లాడి తీరు కావచ్చు, ఇవన్నీ కూడా జగన్ వాటిని మర్చిపోలేదన్న విషయాన్ని కూడా వాళ్ళు అంటే ఆ కూటమి నేతలు గుర్తు చేసుకున్నారు. సో మొత్తం మీద జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇప్పటికిప్పుడు జగన్ ఇండియా కూటమి వైపు వెళ్లకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మరొక రాబోయే ఐదారు ఐదారు నెలల్లో జగన్ ఆ వైపు స్టెప్ తీసుకుంటాడు అన్నది కూడా రాజకీయ వర్గాలు జరుగుతున్న చర్చ. ఇందుకు బలం చేకూర్చే విధంగా ఈ మంత్ ఈ ఇయర్ ఎండింగ్లో నవంబర్ డిసెంబర్లో మహారాష్ట్రతో పాటు పలు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. కనుక మహారాష్ట్రలో కనుక కూటమి అంటే కాంగ్రెస్ కూటమి కనుక అధికారంలోకి వస్తే బీజేపీ డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుందని కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ బలం బోటాబోటీ మెజారిటీతోనే ఉంది. రెండు వందల రెండు వందల డెబ్బై మూడు మ్యాజిక్ ఫిగర్, ప్రస్తుతం వాళ్ళకు రెండు వందల తొంభై మూడు స్థానాలు ఉన్నాయి. నితీష్ కుమార్ ఎప్పుడు ఎలా ఉంటాడో అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఇప్పటికీ పది కూటములు మారారు. ఇండియా కూటమి పెట్టడానికి కూడా కారణం నితీష్ కుమారే. సో నితీష్ కుమార్ను మీద నమ్ముకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నాడంటే అది కొంత ఇబ్బంది, ఆయనకి ఇబ్బందికరంగా మారేటువంటి పరిణామమే. సో ఈ నవంబర్ డిసెంబర్ జరిగేటువంటి మూడు రాష్ట్రాల ఎన్నికల కనుక బీజేపీకి ప్రతికూల ఫలితాలు వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పి కూడా రాహుల్ గాంధీ పదే పదే వ్యాఖ్యలు చేస్తున్నారు. సో అంటే నవంబర్ డిసెంబర్ వైపు ఎన్డీఏ ఇండియా కూటమి వైపు జగన్ వెళ్ళనప్పటికీ కూడా ఖచ్చితంగా ఒకవేళ కనుక ఆ మూడు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి విజయం సాధిస్తే మాత్రం అప్పుడు ఖచ్చితంగా తన అంటే తన అంటే ఇండియా కూటమిలోకి వెళ్ళేటువంటి విషయంపై ఖచ్చితంగా పునరాలోచించుకుంటారని చెప్పుకోవచ్చు. ఈలోపు అంటే ఆల్రెడీ జగన్ ను సంప్రదించినటువంటి ఇండియా కూటమి నేతలకు ఆల్రెడీ జగన్ ఒక కండిషన్ పెట్టారు కాబట్టి, ఎందుకంటే తన సోదరి రాజకీయ ప్రతినిధిగానే జగన్ చూస్తున్నారు, ఖచ్చితంగా ఆమె కూడా అదేవిధంగా చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఏపీ కాంగ్రెస్ చీఫ్ కనుక ఉన్న ఉన్నటువంటి షర్మిలను తప్పిస్తే తప్ప ఆయన ఒకవేళ ఈ మూడు రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ గెలిచిన బీజేపీ ఓడిపోయినప్పుడు కూడా అటువైపు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఈ నెల ముప్పైన కాంగ్రెస్ కూటమి, I mean India కూటమి జరిపేటువంటి అంటే ఏ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఆయన అరెస్టుకు నిరసనగా జరుపుతున్నటువంటి ధర్నాకు జగన్ మద్దతు తెలుపుతారా, జగన్ పార్టీ నేతలు ఎవరు హాజరవుతారనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఆప్ నేతలు జగన్ ధర్నాకు మద్దతు తెలిపారు కాబట్టి ఈరోజు మాట్లాడినటువంటి మాటలు తాము కూడా తాము కూడా ఆయా పార్టీలకు తమకు మద్దతు తెలిపినటువంటి పార్టీలకు సానుకూలంగా స్పందిస్తామని చెప్పుకొచ్చారు కాబట్టి మరి ఎవరిని పంపిస్తారన్నది కూడా చూడాల్సి ఉంది. సో ఈ నెల ముప్పై జరిగేటువంటి ధర్నా కనుక జగన్ హాజరైతే రాజకీయాల్లో అంటే ఇండియా అంటే రాజకీయాల్లో మాత్రం పెను మార్పులు ఉంటాయని కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట.